ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 డిసెంబర్ 17 తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. విశేషంగా విష్ణు త్రయోదశి చాలా ముఖ్యమైనటువంటి ఒక రోజు. ఓంకారనాదనామం పరమైశ్వర్య ప్రదాయకం శుభ సంకల్ప సిద్ధిదం వ్యవహారం ధనధాన్య వృద్ధికరం గిరిజారమణ శివోహం శివోహం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశీర్షమాసం కృష్ణపక్షం తేదీ 2025 డిసెంబర్ 17 బుధవారం శుద్ధ త్రయోదశి రాత్రి తెల్లవారుజామున 2:09 వరకు ఉంటుంది. విశాఖ నక్షత్రం 7:30 నుండి 9 వరకు కలదు. సూర్యోదయం 6:26, సూర్యాస్తమయం 5:30. సుకర్మయోగం, గరజకరణం, రాహుకాలం పగలు 12 నుండి 1:30 వరకు కలదు. యమగండకాలం ఉదయం 7:30 నుండి 9 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 11:35 నుండి 12:25 వరకు ఉంటుంది. ఈరోజు వర్జ్యం రాత్రి 10 నుండి 11:54 వరకు ఉంటుంది. అమృత ఘడియలు ఉదయం 7:50 నుండి 9:50 వరకు కలదు. శుభ సమయాలు ఉదయం 6 నుండి 7 వరకు ఉంటుంది. డిసెంబర్ 17 ఈరోజు విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనటువంటి ఒక రోజు మరియు బుధవారం కూడా కావున విష్ణు స్వరూపమైనటువంటి బుధగ్రహానికి ఇష్టమైనటువంటి రోజు కూడా. కాబట్టి ఎప్పుడే గాని శుద్ధ త్రయోదశి వచ్చినప్పుడు చాలా విశిష్టమైన రోజుగా ఉంటుంది. అందులో బుధవారం వస్తే గనక ఇంకా విశేషమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి రోజు. కావున ఈరోజు భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని ఆరాధించడం వలన మనసులో ఉన్నటువంటి యొక్క కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా ఈరోజు తెల్లవారుజామున లేచి విష్ణుమూర్తి పటం దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి మంచిగా అలంకరించి విష్ణుమూర్తి నమస్తుభ్యం సర్వకార్య సముద్భవ మత్కార్యం సఫలం కురుమే దేవ నిత్యమానందమేవచ ఆయురారోగ్యమైశ్వర్యం సుఖం భోగం సౌభాగ్యమేవచ సుదర్శనం నమోదేవ లక్ష్మీనారాయణం ప్రణమామ్యహం. ఈ యొక్క మంత్రాన్ని, ఈ యొక్క శ్లోకాన్ని మీరు వినండి లేదా వస్తున్నప్పుడు రాసుకొని దీన్ని చదువుకుంటూ ఉండండి. ఈరోజు ఈ యొక్క మంత్రాన్ని ఉదయం 5 నుండి 6 వరకు ఒక గంట సమయం జపం చేయండి. మీరు అనుకున్న పనులు సత్వరం కాగలవు. అందరూ కూడా పురాణాలు చెబుతూ ఉంటారు, కానీ మనకు అనుకూలమయ్యేటువంటి క్రియలు ఎవరు కూడా చెప్పరు. మేమిచ్చేటువంటి ప్రతి మంత్రం, ప్రతి తంత్రం ఎంతో విశిష్టమైనదిగా ఉంటుంది. కాబట్టి భక్తితో జపం చేసుకోండి.
ప్రతి పని మీకు సఫలం కాగలదు. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు 12 రాసుల వారికి గ్రహచార స్థితి ఎలా ఉందో మనం తెలుసుకుందాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అధికమైనటువంటి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. ఎటువంటి పని అయినా కానీ ఆ యొక్క పని మీకు కాగలదు. మీ యొక్క వ్యాపారంలో వ్యవహారంలో మంచి లాభాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. విద్యార్థులకు ఈరోజు మంచి ఉపయుక్తమైనటువంటి రోజు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి ఒక పనిని ఆటంకాలు లేకుండా ఈరోజు ఆ పని విజయవంతం కాగలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు శుభగ్రహ స్థితి వలన ఈరోజు కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వ్యాపారం చేస్తున్నా అదొక వ్యాపారంలో మంచి లాభాలు, మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో వ్యవహారం వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది. వెండి, బంగారం ఇత్యాది యొక్క వస్తువులు కొనుగోలు చేయుట, ఆభరణాలు ధరించుట ఇత్యాది విషయాలలో అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క వృత్తిపరమైన విషయంలో లాభసాటిగా ఉంటుంది. బుధుడు అనుకూలంగా ఉండటం వలన వ్యాపార సంబంధాలు, లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. మిత్రుల సహాయం అనేది ఈరోజు మీకు లభిస్తుంది. కుటుంబంలో అనురాగ వాతావరణం నెలకొంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి లాభాలు మీకు కలుగుతాయి. విద్యార్థులకు ఈరోజు మంచి లాభదాయకమైనటువంటి ఒక రోజు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం అనేది లభించేటువంటి గ్రహస్థితి కలదు. మానసిక ప్రశాంతత కోసం ఉదయం సమయంలో ఓం కాలభైరవాయ నమః అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈరోజు మంచి ఫలితాలు కలుగుతాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శుభదాయకంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి సృజనాత్మకత పెరిగేటువంటి ఒక రోజు. బుద్ధి, సిద్ధి ఇవన్నీ కూడా మీకు కలిగి ఉంటాయి. వాక్చాతుర్యంతో ఇతరులను ఆకట్టుకుంటారు. వ్యాపార రంగంలో కొత్త ఒప్పందాలు వచ్చే అవకాశం ఉంది. విదేశీ సంబంధాల ద్వారా లాభం అనేది మీరు పొందవచ్చు. విద్యార్థులకు శ్రద్ధతో చదివితే అద్భుత ఫలితాలు రాగలవు. కుటుంబంలో కొత్త సభ్యుల రాకతో ఆనందం అనేది కలుగుతుంది. ఆరోగ్యంలో చిన్న అలసట తప్ప పెద్ద సమస్యలు ఏమీ ఉండవు. మిత్రులతో కలిసినప్పుడు సంతోషం అనేది పెరిగి ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నతాధికారుల ప్రశంస అనేది మీకు లభించగలదు. దాని వలన కొద్దిగా దృష్టి అనేది కలిగి ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ధ్యానం చేయడం ద్వారా ఆ యొక్క దృష్టి అనేది తొలగిపోయి శాంతి అనేది కలుగుతుంది. మరి ఈరోజు సాయంత్రం సమయంలో శుక్రగ్రహారాధన చేయుట వలన శ్రేయస్కరంగా ఉంటుంది. మీరు కోరుకున్న పనులు పాజిటివ్గా ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క విషయంలో భావోద్వేగాల పట్ల శ్రద్ధ అనేది చాలా అవసరం. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. వృత్తి కానీ వ్యాపారంలో కానీ కొత్త మార్గాలు మీకు తెరుచుకుంటాయి. మిత్రులు సహచరులు సహకరిస్తూ ఉంటారు. వ్యాపారంలో కొత్త ఆలోచన మీ ముందుకు వెళ్తే లాభం అనేది ఉంటుంది. దాంపత్య జీవితంలో సంతోషం, కానీ కొద్దిగా విచారం ఉంటుంది. అదుపులో ఉండటం వలన అవన్నీ కూడా సర్దుకుంటాయి. ఆరోగ్యంలో కొద్దిగా జీర్ణ సమస్యలు తలెత్తవచ్చు. విద్యార్థులు ఏకాగ్రతతో చదువుకోవాలి. మానసిక శాంతి కోసం చంద్రారాధన అనేది మీకు చేయడం వలన కీర్తి గౌరవం అనేది పెరుగుతుంది. ఆత్మసంతృప్తి అనేది మీకు కలుగుతుంది. వాహన యాత్రలు అనుకూలంగా ఉంటాయి. ఈరోజు పరిహారం గురుగ్రహ ప్రభావం వల్ల మీ మాటకు ప్రాధాన్యం అనేది కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క వ్యాపారంలో శక్తివంతమైనటువంటి ఒక రోజు. మీ ఆత్మవిశ్వాసం ఇతరులను ప్రేరేపిస్తుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి మంచి సమయం ఈ యొక్క రోజు. వ్యాపారులకు లాభదాయక ఒప్పందాలు సంభవిస్తాయి. ప్రభుత్వ రంగంలో ఉన్నవారికి పదోన్నతి అవకాశం ఉంది. కుటుంబంలో మీ మాటకు గౌరవం ఉండగలదు. ప్రేమ సంబంధాలలో స్థిరత్వం అనేది ఉంటుంది. ఆరోగ్యపరంగా కండరాల నొప్పులు ఉండటం వలన కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. బరువు ఎక్కువగా నడవటం అనేది చేయకూడదు. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలకు కృషి చేస్తూ ఉండాలి. గౌరవం అనేది పెరుగుతుంది. మరియు దాన ధర్మాలు చేయడం ద్వారా మంచి శుభ ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. ఈరోజు పరిహారం సూర్యారాధన చేసి గోధుమలు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైన జీవితం అనేది ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కొత్త ఆలోచన, కొత్త వ్యవహారం, కొత్త అభివృద్ధి అనేది మీకు కలుగుతుంది. ప్రతి పనిలో జాగ్రత్తగా ఉంటారు. వ్యాపార సంబంధాలు సవ్యంగా సాగుతాయి. కానీ లాభాలు కొద్దిగా ఆలస్యంగా వస్తాయి. మీ యొక్క మనసులో ఉన్న కోరికలు నెరవేరగలవు. ఉద్యోగంలో సహచరులతో అభిప్రాయ భేదాలు మీకు రావచ్చు. కానీ దానివల్ల జాగ్రత్తగా ఉండాలి. వినయంతో ఉంటే పనులని కాగలవు. ముఖ్యంగా ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ పనిలో ఉన్నా, ఏ పని చేస్తున్నా ఆ యొక్క పని మంచి విజయవంతం అనేది కాగలదు. వ్యవహార వ్యాపారంలో, వాణిజ్యంలో మితవ్యయం విధానం ఉంటుంది.
కాబట్టి నిదానంగా ఆ యొక్క పని కాగలదు. బుధుడు మీ రాశిలో ఉండటం వలన ఆలోచన శక్తి పెరుగుతుంది, దైవారాధన పెరుగుతుంది, అన్ని రంగాలలో అభివృద్ధి అనేది మీరు సాధించగలరు. బుధుని యొక్క పూజ మీకు చాలా అవసరం ఈరోజు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు మంచి సంబంధాలు, మంచి భాగస్వామ్యాలు ప్రధానంగా మారుతాయి. వ్యాపార భాగస్వాములతో చర్చలు లాభకరంగా ఉంటాయి. దాంపత్య జీవితం బాగుంటుంది. ఆర్థికంగా మంచి పురోగతి అనేది కలగగలదు. ఉద్యోగంలో ఉన్నత స్థాయిలో ఆమోదం అనేది లభిస్తుంది. స్నేహితుల యొక్క సహాయం అనేది మీకు లభిస్తుంది. స్నేహితుల యొక్క సహాయం వలన కొద్దిగా ఎదుగుదల అనేది ఈరోజు ప్రారంభమవుతుంది. ఆరోగ్యంలో చిన్న అలసట తప్ప పెద్ద సమస్యలు అనేటివి ఏమీ ఉండవు. విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. శుక్రుడు మీకు ఆకర్షణ, కళాత్మక శక్తిని ఇచ్చేటువంటి స్థానములో ఉన్నాడు. గృహంలో కొత్త అలంకరణలు చేయవచ్చు. దైవభక్తి అనేది ఎక్కువగా పెరుగుతుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. మరి కాబట్టి ఈరోజు శుక్రగ్రహానికి పూజ చేసుకోవడం వలన మంచి అభివృద్ధి అనేది కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు మార్పులు సంయమనంగా ఉంటాయి. ఆత్మ పరిశీలన చాలా అవసరం. వ్యాపారంలో, వ్యవహారంలో కొత్త మార్గాలు ఆలోచించండి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రేమ జీవితంలో చిన్న చిన్న విభేదాలు తొలగిపోతాయి. కుటుంబంలో సంతోషం అనేది ఉంటుంది. ఆరోగ్య విషయంలో విశ్రాంతి అవసరం. విద్యార్థులకు కఠిన శ్రమ తీసుకుంటేనే కానీ ఫలితం అనేది వస్తుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా కొద్దిగా శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. శనిగ్రహం కృపతో దీర్ఘకాల ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఆర్థిక లాభాలు తాత్కాలికంగా తగ్గిన భవిష్యత్తులో మీకు పెరుగుదల ఉంటాయి. దైవారాధనలో లోతైన అనుభవం మీరు పొందవచ్చు. మరి కాబట్టి ఈరోజు గ్రహచార గోచార విషయంలో కొద్దిగా సానుకూలత అనేది లేక శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. కాబట్టి ఈరోజు శని మరియు రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకోవడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఈరోజు శుభప్రదమైనటువంటి ఒక సమయం. గురుగ్రహం కృపతో ప్రతి పనిలో విజయం అనేది కాగలదు. వ్యాపారంలో విస్తరణ అవకాశాలు, ఉద్యోగస్తులకు సానుకూలత, కుటుంబంలో ఆనందం, గౌరవం, విద్యార్థులకు ఉన్నత ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. విదేశీ అవకాశాలు రాగలవు. ఆరోగ్యం బాగుంటుంది. దాంపత్య జీవితంలో సమతుల్యత అనేది ఉండగలదు. ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా శాంతి అనేది కలుగుతుంది. మీరు చేసిన కృషికి ఫలితం అనేది మీకు దక్కగలదు. మానసిక ఉత్సాహం అనేది పెరుగుతుంది. ఈరోజు సాయంత్రం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకోవడం శ్రేయస్కరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఈరోజు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. పనిలో ఒత్తిడి ఉన్నప్పటికీ ఫలితం అనేది సంతృప్తికరంగా ఉంటుంది. వ్యాపారంలో మితమైనటువంటి లాభాలు కలుగుతాయి. పెద్దల సహాయం అనేది మీకు ఉండగలదు. ఆరోగ్యంలో నడుం, వెన్ను సమస్యలు వస్తాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. దాంపత్య జీవితం సాధారణంగా ఉంటుంది. విద్యార్థులు కృషి చేస్తే ఉత్తమ ఫలితాలు మీకు రాగలవు. ఆర్థిక లాభాలు ఆలస్యంగా వస్తాయి. శనిగ్రహం అనుకూలంగా ఉండటం వలన సహనం అనేది మీకు పెరిగి అత్యంత లాభాలు అనేటివి కలగగలవు. ఈరోజు శనిగ్రహానికి నువ్వులతో అర్చన చేయండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో సామాజిక సంబంధాలు ఎక్కువగా మీకు బలపడతాయి. కొత్త మిత్రులు ఏర్పడతారు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు సాధ్యపడతాయి. దాంపత్య జీవితం బాగుంటుంది. ధన సంపత్తి కలుగుతుంది. ఏదో రూపంగా ధనలాభం అనేది ఈరోజు మీకు కలగగలదు. కుటుంబంలో ప్రేమ అనురాగం పెరుగుతుంది. ఆర్థికంగా స్థిరత్వం, ఆరోగ్యం బాగుంటుంది. కానీ అధిక ఆలోచన నివారించండి. విద్యార్థులు కొత్త దిశలో మీరు ఆలోచిస్తారు. ప్రయాణాలు సఫలీకృతం కాగలవు. సాయంత్రం మీరు శనిగ్రహానికి నువ్వులతో అర్చన చేసుకొని విష్ణుమూర్తి ఆరాధన అనగా విష్ణునామ పారాయణ చేసుకోవడం వలన మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క వ్యాపారంలో వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా మానసిక ఇబ్బందులకు గురి కాగలరు. తరచుగా వివాదాలకు దారితీస్తుంది. ఈరోజు ప్రతి ఒక్కరితోటి కలహాలు ఏర్పడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. గ్రహచార స్థితి ఈరోజు అనుకూలంగా లేదు కాబట్టి మీరు విష్ణునామ పారాయణం దైవభక్తితో చేయడం వలన మంచి ఫలితం మీకు రాగలదు. స్థిరంగా ఉంటారు. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు అనేటివి రాగలవు. కుటుంబంలో శాంతి అనేది నెలకొంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. విద్యార్థులు కృషితో చదివితే గనక మంచి ఫలితం అనేది రాగలదు. ఈరోజు ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉండాలంటే గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు నైవేద్యం సమర్పించిన మరియు సాయంత్రం విష్ణు పూజ శ్రేయస్కరంగా ఉంటుంది కాబట్టి దీని వలన శాంతి సౌఖ్యం మీకు లభిస్తాయి. శుభం భూయాత్.